నమస్తే, welcome to NextGen Leaders Factory YouTube ఛానల్కి. ఈరోజు వీడియోలో మనం లక్ష్యాలు ఎందుకు అవసరం మరియు స్మార్ట్ విధానంలో లక్ష్యాలు ఎలా పెట్టుకోవాలి అనే అంశాలను తెలుసుకోబోతున్నాం. మీ వ్యక్తిగత జీవితమో వృత్తి జీవితమో గోల్ సెట్ చేయడం మీ విజయానికి బలమైన పునాది. లక్ష్యం అంటే మీరు ఒక నిర్దిష్ట సమయానికి సాధించాలనుకుంటున్న స్పష్టమైన ఫలితం. ఇది మన కృషికి దిశను ఇస్తుంది. ఆలోచనల్ని కార్యాచరణగా మార్చే సాధనమే లక్ష్యం. లక్ష్యం లేకుండా మీరు బిజీగా ఉండొచ్చు, కానీ పురోగతి ఉండదు. లక్ష్యంతో మీరు స్పష్టతతో ముందుకు సాగతారు. లక్ష్యాలను పెట్టుకోవడం వల్ల మూడు ప్రధాన లాభాలు ఉన్నాయి. 1. స్పష్టత. మీరు ఏ దిశగా వెళ్తున్నారు అన్నది తెలుస్తుంది. 2. ప్రేరణ. మీకు పుష్ ఇవ్వడం, క్రమశిక్షణతో ఉండడం సాధ్యమవుతుంది. 3. పరిమాణం. మీరు ఎంత దూరం వచ్చారు అనే అంశాన్ని గుర్తుచేస్తుంది. గోల్ పెట్టుకునే వాళ్లు ఏదైనా సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని పరిశోధనలు చెబుతున్నాయి. లక్ష్యాలను రెండు రకాలుగా విభజించవచ్చు. 1. షార్ట్ టర్మ్ గోల్స్, కొన్ని రోజులు లేదా వారాల్లో సాధించగలిగేవి. ఉదాహరణ, వచ్చే 10 రోజుల్లో ఒక బుక్ చదవడం. 2. లాంగ్ టర్మ్ గోల్స్, నెలలు లేదా సంవత్సరాలు పడే పెద్ద లక్ష్యాలు. ఉదాహరణ, బిజినెస్ ప్రారంభించడం, సొంత ఇల్లు కొనుక్కోవడం లేదా డిగ్రీ పూర్తి చేయడం. ఇవి వ్యక్తిగతం కావచ్చు లేదా వృత్తికి సంబంధించినవైనా కావచ్చు. గోల్ సెట్ చేయాలంటే స్మార్ట్ విధానం పాటించండి. ఎస్ స్పెసిఫిక్, స్పష్టమైనది, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు. ఎం మెజరబుల్, కొలిచేలా ఉండాలి, మీరు విజయం ఎలా కొలుస్తారు. ఏ అచీవబుల్, సాధించగలిగేలా ఉండాలి, ఇది సాధ్యమవుతుందా. Are relevant, సంబంధితమైనది, అవసరమైనది, ఇది మీ లక్ష్యాలకు సంబంధించినదేనా. టీ టైమ్ బౌండ్, సమయ పరిమితితో ఉండాలి, ఏ సమయానికి పూర్తి చేయాలి. ఉదాహరణ 1, విద్యార్థికి గోల్, నేను ఈ సెమిస్టర్లో 80% మార్కులు తెచ్చుకోవాలనుకుంటున్నాను. స్మార్ట్, పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవడం. మెజరబుల్, 80% అనేది స్పష్టమైన టార్గెట్. అచీవబుల్, గత సెమిస్టర్లో 70% వచ్చాయి కాబట్టి సాధ్యమే. రెలెవెంట్, విద్యలో పురోగతి కోసం అవసరం. టైం బౌండ్, ఈ సెమిస్టర్ చివరగా అంటే 3 నెలల్లో. ఉదాహరణ 2, ఆర్థికంగా. గోల్, నేను ప్రతి నెల 5,000 రూపాయలు పొదుపు చేసి 6 నెలల్లో 30,000 రూపాయలు పొదుపు చేయాలి. స్మార్ట్, పొదుపు చేయడం. మెజరబుల్, ప్రతి నెల 5,000 రూపాయలు. అచీవబుల్, ఆదాయం ఖర్చులను చూసుకుంటే ఇది సాధ్యమే. రెలెవెంట్, ఆర్థిక భద్రత కోసం అవసరం. టైం బౌండ్, 6 నెలల గడువు. ఉదాహరణ 3, ఆరోగ్యానికి. గోల్, ప్రతిరోజు 30 నిమిషాలు నడవడం ద్వారా 2 నెలల్లో 4 కిలోల బరువు తగ్గాలి.
స్మార్ట్: బరువు తగ్గడం మెజరబుల్, 4 కిలోలు అచీవెబుల్, డైట్ వాకింగ్ వల్ల సాధ్యమే. రెలెవెంట్: ఆరోగ్యవంతమైన జీవితం కోసం. టైం బౌండ్: 2 నెలలలోపు. ఉదాహరణ 4, స్కిల్ డెవలప్మెంట్. గోల్: నేను 45 రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ పూర్తి చేస్తాను. స్మార్ట్: ఒక కోర్సు పూర్తి చేయడం మెజరబుల్, 45 రోజుల్లో పూర్తి చేయడం అచీవేబుల్, రోజుకు 1-2 గంటలు సమయం కేటాయిస్తే సాధ్యమే. రెలెవెంట్: కెరీర్ అభివృద్ధికి అవసరం. టైం బౌండ్: గడువు 45 రోజులు. సంక్షిప్తంగా చెప్పాలంటే, లక్ష్యం మీ జీవితానికి దిశను ఇస్తుంది. విజయాన్ని చేరుకోగలరు. చిన్న గోల్స్తో మొదలు పెట్టండి. కన్సిస్టెన్సీ పాటించండి. తరచూ మీ లక్ష్యాలను రివ్యూ చేయండి. SMART Goals వల్ల మీరు స్పష్టంగా ఆలోచించగలరు, ట్రాక్ చేసుకోవచ్చు, విజయాన్ని చేరుకోగలరు. చిన్న గోల్స్తో మొదలు పెట్టండి. కన్సిస్టెన్సీ పాటించండి. తరచూ మీ లక్ష్యాలను రివ్యూ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.